నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. భక్తులు దుర్గాదేవిని రోజుకొక రూపంలో పూజిస్తారు. అమ్మవారికి ఇష్టమైన రంగుల దుస్తులను, పువ్వులను, నైవేద్యాన్ని సమర్పిస్తారు. అయితే దుర్గాదేవిని నవదుర్గలుగా రోజుకొక్కొక్క రూపంలో ఒక్కొక్క ప్రత్యేక పద్ధతిలో పూజించిన ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి పూజలో ఈ పువ్వులని తప్పనిసరిగా చేర్చుకోవడం, ఈ పువ్వులతో పూజ చేయడం అత్యంత ఫలవంతం. అదే పారిజాతం పువ్వు. ఇది దుర్గాదేవి అనుగ్రహాన్ని, శక్తిని ఇచ్చే పువ్వుగా పరిగణింపబడుతుంది. ఈ పారిజాత పుష్పాల యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శారదా నవరాత్రుల్లోని ఒక్కొక్క రోజు దుర్గాదేవి ఒక్కో రూపంలో భక్తులు పూజిస్తుంటారు. అమ్మవారిని పూజించే రూపాన్ని బట్టి ఏ పువ్వులు వాడాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేది ఆధారపడి ఉంటుంది. పురాణ గ్రంథాల ప్రకారం కొన్ని పువ్వులు దేవతకు చాలా ప్రియమైనవి. వీటిలో పారిజాత పువ్వు అత్యంత పవిత్రమైనది. ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. ఈ పువ్వుతో అమ్మవారికి పూజ చేయడం వలన ఇంటికి ఆనందం, శ్రేయస్సు, అదృష్టాన్ని తెస్తుందని, దీనిని అమ్మవారికి సమర్పించడం వలన దేవత ఆశీర్వాదాలు సులభంగా లభిస్తాయని నమ్ముతారు. హిందువులు పూజ చేసే సమయంలో పువ్వులకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సరైన పువ్వులను సమర్పించడం దేవతను ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన మార్గమని ప్రతి భక్తుడి నమ్మకం. అయితే కొన్ని పువ్వులు వాటి అందానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తి, ఆశీర్వాదాలకు కూడా ప్రసిద్ధి చెందాయి. నవరాత్రులలో పారిజాత పుష్పాన్ని దుర్గాదేవి రాకకు చిహ్నంగా భావిస్తారు. ఈ పుష్పాన్ని ప్రత్యేకంగా పూజ మండపాలు, దేవాలయాలలో అలంకరణ, పూజ కోసం ఉంచుతారు. ఈ తాజా సువాసన గల పుష్పాన్ని సమర్పిస్తే దేవత ఆశీస్సులు వెంటనే లభిస్తాయని చెబుతారు. పారిజాత పువ్వు అదృష్టం, శాంతిని తెచ్చేదిగా భావిస్తారు. పవిత్ర గ్రంథాలలో పారిజాతం దేవతకు ఇష్టమైన పుష్పాలలో ఒకటిగా ప్రస్తావించబడింది. ఇది కేవలం అలంకరణ మాత్రమే కాదు, భక్తి, విశ్వాసం, శక్తికి చిహ్నం. పురాణాలు దీనిని దేవత రాకకు, ఆశీర్వాదాలకు చిహ్నంగా వర్ణించాయి. ఈ పువ్వు భక్తుల మనస్సులను శుద్ధి చేస్తుంది, ఇంట్లో సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుంది. పూజ సమయంలో పారిజాత పువ్వును శుభ్రంగా, తాజాగా ఉంచండి. దీనిని పూజ చేసే ప్రాంతం, ప్రధాన గది లేదా వార్డ్రోబ్లో ఉంచవచ్చు. ఇది ఇంటి అందాన్ని పెంచడమే కాదు, దేవత ఆశీర్వాదం, సానుకూల శక్తి ప్రవాహాన్ని కూడా నింపుతుంది. చూసారుగా, మనం కూడా అమ్మవారికి ఇష్టమైన ఈ పుష్పాలతో పూజ చేసి ఈ నవరాత్రులలో అమ్మవారి కృపకు పాత్రులవుదాం.